అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం balakanda పదమూడవ భాగం. గత వారంలో జనక మహారాజు శివధనుసు తీసుకురమ్మని సామంతరాజులను ఆజ్ఞాపించినట్లుగా చెప్పుకున్నాం కదా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. జనక మహారాజు ఆజ్ఞ మేరకు సామంతరాజులు వేలాది మంది బలాఢ్యులు ఎనిమిది చక్రాలు గల ఒక పెద్ద ఇనుప మంజూషంలో ఉంచినటువంటి శివధనుస్సును తీసుకువచ్చారు. అప్పుడు జనకుడు విశ్వామిత్రునితో, ఓ maharshi, ఇప్పటి వరకు సురాసుర గంధర్వ కింపురుష కిన్నెరులు ఎవరూ దీనిని ఎక్కుపెట్టలేకపోయారు. ఇక మానవులకు ఈ ధనస్సును కదపడం, నారి తొడగడం, ఎక్కు పెట్టడం ఎలా సాధ్యమవుతుంది? మీ ఆజ్ఞ ప్రకారం ఈ శివధనుస్సును తెప్పించాను, రాకుమారులకు చూపించండి అని పలుకుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు శ్రీరామునితో, వత్స రామ, ఈ ధనస్సును ఒకసారి చూడుము అని అంటాడు. శ్రీరాముడు ధనస్సు ఉంచిన మంజూషం వద్దకు వెళ్ళి మూత తీసి చూసి విశ్వామిత్రునితో, ఓ maharshi, ఈ శివధనుస్సును నేను ఒకసారి స్పృశిస్తాను. దీనిని ముందు కదపడానికి, ఆ పైన సాధ్యమైతే ఎక్కు పెట్టడానికి ప్రయత్నిస్తాను, అనుమతి ఇవ్వండి అని అంటాడు. అప్పుడు విశ్వామిత్రుడు శ్రీరామునితో, ఓ రామా, అలాగే కాని నీకు శుభం కలుగు కాక అని ఆశీర్వదిస్తాడు. గురువు ఆజ్ఞ మేరకు శ్రీరాముడు ముందుగా శివధనస్సుకు నమస్కరించి ఆ తరువాత మెల్లిగా దానిని తన చేతితో స్పృశించి నెమ్మదిగా పైకి లేపుతాడు. ధనస్సును మధ్యలో పట్టుకొని వేలాది మంది సభాసదులు ఆశ్చర్యచకితులై చూస్తుండగా మంజూషంలో నుంచి బయటకు తీసి సునాయాసంగా నారి తొడిగి ఎక్కుపెట్టాడు. రాముడు వింటినారిని ఆకర్ణ పర్యంతం అంటే చెవి వరకు లాగి విడిచిపెట్టగానే దిక్కులు పిక్కటిల్లేలా పెళపెళమని శబ్దాలతో శివధనస్సు మధ్యలోకి విరిగిపోయింది. ఆ dhanubhanga ధ్వని వేయి పిడుగులు ఒకేసారి పడ్డట్లు మహాపర్వతం బద్దలైనట్లుగా ఉంది. భూమి మొత్తం ఆ ధ్వనికి కంపించిపోయింది. శివధనుర్భంగం శబ్దానికి జనకుడు, రామలక్ష్మణులు, విశ్వామిత్రుడు తప్ప మిగిలిన జనమంతా మూర్చిల్లిపోయారు. కొంతసేపటికి అందరూ కోలుకొని శ్రీరామునికి జయ జయధ్వానాలు చేస్తారు. ఆ సమయంలో జనకుడు పరమ సంతోషంతో విశ్వామిత్రునితో, ఓ maharshi, ఈ దాశరథి బలపరాక్రమములను నేను స్వయంగా చూశాను. ఎంతో అసాధ్యమైన పనిని శ్రీరాముడు అవలీలగా చేశాడు. ఊహకు కూడా అందని ఈ సంఘటన నాకెంతో ఆశ్చర్యానందాలను కలిగించింది. మీరు అనుమతి ఇస్తే వీర్యశుల్క అయిన నా సీతను శ్రీరామునికి ఇచ్చి వివాహం జరిపిస్తాను అని పలుకుతాడు.
అప్పుడు శ్రీరాముడు, శివధనుస్సును అయితే విరిచాను, కానీ వివాహానికి మా తండ్రి గారు దశరథ మహారాజు గారి అనుమతి కావాలి అని అంటాడు. విశ్వామిత్రుడు కూడా శ్రీరాముడు చెప్పింది సబబే కాబట్టి అందుకు కావలసిన ఏర్పాట్లు చేయమని జనక మహారాజుకు చెప్తాడు. విశ్వామిత్రుని అనుమతితో జనకుడు దశరథ మహారాజు వద్దకు వెళ్ళి శ్రీరాముడు సాధించిన ఘనకార్యాన్ని వివరించి సీతారాముల వివాహానికి దశరథ మహారాజు సపరివార బంధుమిత్ర సమేతంగా తరలి రావాల్సిందిగా తన మాటగా చెప్పమని మంత్రులను ఆదేశిస్తాడు. జనకుని ఆదేశం మేరకు మంత్రులు రాత్రింబవళ్ళు నిర్విరామంగా ప్రయాణించి మూడవ రోజుకి అయోధ్యకు చేరుకుంటారు. ద్వారపాలకుల ద్వారా జనకుని దూతలు వచ్చారన్న వర్తమానాన్ని దశరథ మహారాజుకు పంపిస్తారు. రాజాజ్ఞతో జనకుని మంత్రులు దశరథును దర్శించి నమస్కరించి ఇలా చెప్పారు. ఓ దశరథ మహారాజా, మేము మిథిలాధిపతి జనక మహారాజు దూతలం. మా మహారాజు ధర్మాత్ముడవైన నీ కుశల సమాచారం తెలుసుకోమన్నారు. విశ్వామిత్ర శతానంద మహర్షుల అనుమతితో మా ప్రభువు మీకు శుభవర్తమానాన్ని పంపించారు. మా రాజుగారి కుమార్తె సీత వీర్యశుల్క అయోనిజ, ఈ విషయం లోక విదితమే కదా. ఓ దశరథ మహారాజా, మా సీతాదేవి వివాహానికి మా మహారాజు పెట్టిన షరతు ప్రకారం వేలాది మంది సభాసదులు ఆశ్చర్యచకితులై చూస్తుండగా మీ పెద్ద కుమారుడు శ్రీరాముడి శివధనుర్భంగాన్ని చేశాడు. తన బల పరాక్రమములతో సీతను గెలుచుకున్న శ్రీరామునికి సీతాదేవికి మీ అనుమతితో వివాహం చేసి తన ప్రతిజ్ఞను నిలుపుకోవాలని జనకుడు సంకల్పించాడు. మీరు ఉపాధ్యాయ పురోహిత సపరివార బంధుమిత్ర సమేతంగా mithila నగరానికి విచ్చేసి సీతారాముల వివాహం జరిపించి తనను ధన్యుడను చేయమని మా ప్రభువు తన మాటగా మీకు చెప్పమని మమ్మల్ని పంపించాడు అని జనకుని మంత్రులు సవినయంగా వివరంగా జరిగిన వృత్తాంతమంతా కూడా దశరథునికి వివరించారు. ఈ శుభవర్తమానం విన్న దశరథుని మనసు ఆనందంతో నిండిపోయింది. వశిష్ఠ వామదేవాది పురోహితులతో మంత్రులతో దశరథుడు జరిగినదంతా చెప్పి ప్రస్తుతం శ్రీరాముడు విశ్వామిత్రుని రక్షణలో విదేహ రాజ్యంలో ఉన్నాడు. ఆ రాజ్యాధిపతి జనక మహారాజు తన కుమార్తె వీర్యశుల్క సీతను శ్రీరామునికి ఇచ్చి వివాహం జరిపించాలని అనుకుంటున్నాడు. జనకుని చరిత్ర మీకు నచ్చితే మీ సమ్మతంతో శ్రీరాముని వివాహానికి మనమందరం కలిసి mithila నగరానికి బయలుదేరి వెళ్దాం అని అనగా మహర్షులు మంత్రులు ముక్త కంఠంతో అంగీకరించారు. మరుసటి రోజే mithila నగరానికి బయలుదేరడానికి కావలసిన ఏర్పాట్లు చేయమని దశరథ మహారాజు తన పరివారాన్ని ఆదేశించాడు. ఇక్కడితో స్వస్తి చెప్పి వచ్చే వారం జరగనున్న సీతారాముల కళ్యాణం కన్నులారా చూడడానికి, చెవులారా వినడానికి వేచి చూద్దాం. జై శ్రీరామ్.